ఏది నిజం? అక్రమాల, ఆరోపణల? మాజీ ఎమ్మెల్యే వర్సెస్ మాజీ RDS చైర్మన్. అక్రమాల అవినీతి నీదా నాదా తేల్చుకుందామంటూ ప్రెస్ మీట్లు పెట్టి ఒకరిపై ఒకరు నిప్పులు చెరిగారు. ఇలా చెలరేగడంతో ఒక్కసారిగా విషయం బగ్గుమంటూ బయట సెగలు రగిలిస్తోంది. ఈ అక్రమాల ఆరోపణలపై ప్రజలు ఆసక్తికరంగా, కొంత అయోమయంగా, కొంత ఆలోచనలో పడ్డారు. ఏది నిజం, ఎవరిది నిజం అనే విషయంలోకి వెళితే జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం వడ్డేపల్లి మండలం తనగల గ్రామానికి చెందిన ఆర్డీఎస్ మాజీ చైర్మన్ తనగల సీతారామరెడ్డి అనే వ్యక్తి కొంతమంది అధికార పార్టీ నాయకులను మరియు ఎమ్మెల్యేలను అడ్డుపెట్టుకుని గత కొన్ని సంవత్సరాల నుండి అడ్డు అదుపు లేకుండా అక్రమాలకు పాల్పడుతున్నారంటూ తనగల, పచ్చర్ల, తుమ్మిళ్ళ, వెంకటాపురం గ్రామాల్లో అక్రమ భూదందాలకు పాల్పడుతూ అనేక మంది పేద ప్రజల ఆస్తులను, ముఖ్యంగా ఎస్సీ, బీసీ పేద ప్రజలనే టార్గెట్ చేసుకుని వారిపై దౌర్జన్యం చేస్తూ అక్రమంగా స్వాధీనం చేసుకుని అప్పనంగా ఆస్తులు ఆస్వాదిస్తున్నారు.
సీతారామరెడ్డి చేసిన అన్యాయాలు మాజీ ఎమ్మెల్యే అబ్రహాం దృష్టికి, మాజీ ఎమ్మెల్యే సంపత్ గారి దృష్టికి కూడా తీసుకపోతే ఇవన్నీ చూడండి. మళ్ళీ అన్యాయం ఏమన్నా ఎవరన్నా ఇంకో రెడ్డినో ఎవరన్నా బలవంతులు చేశాడో చేయాలి. అంతా బీసీలని ఎస్సీలని అన్యాయం చేసి అందరి స్థలాలు తీసుకోవడం జరిగింది. ఆయన
తనగల గ్రామస్తులు తమ సొంత డబ్బులతో స్కూల్ నిర్మాణానికి ఇచ్చిన భూమిని కూడా కబ్జా చేసి ప్లాట్లు వేసి అమ్మి సొమ్ము చేసుకున్నారు. అలాగే అసెండ్ భూములు, పోరంబోకు స్థలాలు మరియు ఆర్టీఎస్ ప్రభుత్వంలో దళితులకు ఇచ్చిన మూడు ఎకరాల భూముల్లో అన్నింటిలోనూ తన చేతివాటం చూపించి ప్రజల ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు కోట్ల రూపాయలు కొల్లగొట్టడం జరిగింది. వీటిపై ప్రభుత్వ అధికారులు దృష్టి సారించి పూర్తి విచారణ చేపట్టి అక్రమంగా ఆక్రమించుకున్న అమాయక పేదల ఆస్తులను మరియు ప్రభుత్వ ఆస్తులను కాపాడాలని జిల్లా కలెక్టర్కి అన్ని పక్కా ఆధారాలతో నివేదిక అందించామని అలంపూర్ మాజీ శాసనసభ్యుడు గడ్డం ప్రకాష్ రెడ్డి మీడియాకు వెల్లడించారు.
అంటే మేమందరం కూడా నీకు టైం ఇస్తున్నాం, కలెక్టర్కి కూడా అన్ని ఇస్తాం. ఏ ఊర్లో ఎన్ని భూములు ఆక్రమించింది, ఎవరి మీద ఎంత చేసుకునింది అన్నీ కూడా. ఎందుకంటే మీ దృష్టికి కూడా చాలామంది మీ విలేకరుల దృష్టికి, ఎందుకంటే మా తర్వాత మీరే పబ్లిక్ను కూడా స్పందించడానికి కానీ పబ్లిక్ ధైర్యం రావాలంటే ధైర్యం, ఎందుకంటే మీరంతా కూడా రాయండి. ఎందుకంటే ఇన్ని రోజులు ఎవరు పట్టించుకోలేదు, ఇంత అన్యాయం జరుగుతుంటే కూడా చాలా చేశాడు. సుమారుగా నాలుగు కోట్లు ఐదు కోట్లు జమ చేసినట్లు అంతా అన్యాయం పంచాయతీలు చేసి అన్నిటికీ ప్రూఫ్ చూపిస్తాం, ప్రతి దానికి మేము ప్రూఫ్ చూపిస్తాం.
ఈ విషయం ఇద్దరి మధ్య వివాదాస్పదంగా మారి పెద్ద చర్చనీయాంశంగా మారింది. సీతారామరెడ్డి కౌంటర్గా చేసిన వ్యాఖ్యలు మరింత వివాదాస్పదంగా మారాయి.
అయ్యా ప్రకాష్ రెడ్డి గారు, డెబ్బై ఆరు సంవత్సరాల వ్యక్తులు మీరు.
మరి మీకు మతి స్థిమితం ఉందా లేదా? రిజిస్టర్లు అయినావా లేదా? నేటి వరకు కూడా ఆ యొక్క పొలం తిప్పారెడ్డి పేరుందా? ఎక్కడైనా ప్రభుత్వం భూమి ఉందా? లేదు సీతారామరెడ్డి గారు ఎక్కడన్నా అమ్మి ఉంటే, రిజిస్టర్లకు వెళ్ళి ఉంటే సాక్షిగా కూడా నా సంతకం ఉందా? కూడా మా తాత పేరు పెడితే ఆయన సంపాదించిన పొలం అనేది వేమారెడ్డి గారికి స్కూల్కి ఇవ్వడం జరిగింది. ఇది మీరు గమనించాలని ఫస్ట్ పాయింట్. ఇది ఇరవై రెండు ఎకరాల పొలాన్ని మొత్తం కూడా మా సోదరైన శ్రీలతమ్మ సీతారామరెడ్డి గారు ఈ రెండు అక్కడింత ఇక్కడ ఉంటుంది, నేను కొనలేను. ఎనభై ఒకటో ఎనభై రెండో సర్వే నంబర్లో పదహారు ఎకరాల పొలం ఉంటే ఆమెకి ఈరోజు కూడా అక్కడ ఉన్నటువంటి సర్వే పోతే మూడు ఎకరాలు తప్ప ఎలాంటి పొలం లేకపోవడం వల్ల మరి ఆ పద్నాలుగు ఎకరాల్లో మూడు ఎకరాలు పోతే మిగిలిన పొలం అక్కడ ఆచూకే లేదు.
తనపై చేసిన ఆరోపణలు అవాస్తవం, నేను ఎటువంటి నేరాలకు పాల్పడలేదు, ఉద్దేశపూర్వకంగా నాపై అభండాలు మోపుతున్నారని, తప్పు చేసినట్టు నిరూపిస్తే ఎలాంటి శిక్షకైనా నేను సిద్ధమేనని సవాలు విసురుతూ మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డిపై చేసిన వ్యక్తిగత వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఒకరిపై ఒకరు చేసుకున్న ఆరోపణలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. ఎవరి ఆరోపణలు ఎంతవరకు వాస్తవం అన్నది వారి మాటలోనే చూద్దాం.
కనగల సీతారాం రెడ్డి గారు మేమంతా ఉన్నప్పుడు రెండు వేల మూడులో ఎకరా ఇరవై ఐదు గుంటలు స్కూల్కి తీసినాం. వెంకటాపురం స్టేజ్ దగ్గర ఎకరా ఇరవై ఐదు గుంటలు తీసుకున్నాం రెండు వేల మూడులో. తీసుకుని ఊర్లో రైతు సంఘం నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి కూడా అందరం కలిసిపోయి ఎంఆర్ఓకు వీళ్ళు ఇచ్చినారు. ఆ ఎంఆర్ఓ అప్పుడు ఏం చేసినంటే, మీరు ఊర్లో డబ్బులు పెట్టుకున్నారు ఈ ల్యాండు, మీకు అనవసరంగా అలంపూర్ పోయి రిజిస్ట్రేషన్ ఖర్చులు ఇవన్నీ ఎందుకు, ఇవన్నీ అవసరం లేదు, మీరు ఇన్నే ప్రొసీడింగ్స్ నేను ఇస్తాను, నోటి రాటిఫికేషన్ చేసి ప్రొసీడింగ్స్ ఇస్తానని చెప్పి రెండు వేల మూడులో వేయడం ఇది.
నేను ఎకరా కూడా పొలము స్కూల్ కడితే బిల్డింగ్లకు ఈరోజు కూడా మా తాత పేరు పెడితే ఆయన సంపాదించిన పొలం అనేది వేమారెడ్డి గారికి స్కూల్కి ఇవ్వడం జరిగింది. ఇది మీరు గమనించాలని ఫస్ట్ పాయింట్. ఇది నంబర్ టూ పాయింట్ రెండు వందల యాభై ఒకటో సర్వే నంబర్లో వాస్తవంగా అది బ్రాహ్మణుల పొలము, మధ్వాచారి గారు అనేటువంటి ఆయన వ్యక్తి పొలము. ఆ మధ్వాచారి గారు గతములో కొంత పొలము దాన విక్రయం ఇవ్వడం జరిగినది.
ఇద్దరి ఆరోపణలో ఏది నిజం, ఎవరిది నిజం పూర్తి ఆధారాలతో త్వరలో మీ ముందుకు తీసుకొస్తోంది మన హెచ్ఎన్ నైన్ టీవీ. మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.